Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
కరి దిగుచు మకరి సరసికి కరిదరికిని మకరి దిగుచు కరకరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమన ఇట్లతల కుతల భటుల దరిపడన్. ఏదో వ్యాస భాగవతం సంస్కృతంలో చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి నాకు ఉంటుంది, కానీ పోతన గారిని విడిచిపెడితే మనసు ఊరుకోదండి. తెలుగువాడిగా పుట్టినందుకు తెలుసుకోండి. ఖ్యాతి గడించుకొన్న కవులెందరూ లేరే, అదేమి చిత్రమో పోతన ఎన్నతో కరగిపోవు నెడంద జొహారు సేతకై సేతులు లేచు. ఈ జన వశీకరణాద్భుత శక్తి చూడగా ఆతని పేరులో గలదో ఆతని గంటములోనున్నదో. ఏమి పంచదార అద్ది రాశాడా అనిపిస్తుందిట. ముద్దులుగార భాగవతమున్ రచయింపుచు మధ్య మధ్యలో అద్దితి వేమ ఘంటము మహాకవిశేఖర పంచదారం. అందులో అద్ది రాసేవేమో, లేకపోతే ఈ పద్యాలు ఇంత మాధుర్యం ఎలా ఉంటుందయ్యా. అందుకే telugu యొక్క సౌందర్యం తెలియాలి అంటే పోతన గారు త్యాగరాజు వాళ్ళిద్దరూ పట్టుకోవాలి. పాటలో ఆయన, పద్యంలో ఈయన. ఇంకా ఎందరో ఉన్నారు, వాళ్ళ సందర్భంలో తప్పుడు చూసుకుందాం, కానీ పోతన చాలు. అటువంటి భాగవతోత్తముడు. ఒక చిన్న సంఘటన, అధిక ప్రసంగం అనుకోకపోతే, ఢిల్లీలో ఒకసారి భాగవతం చెప్పడం జరుగుతుంది. telugu వాళ్ళందరూ పెట్టుకున్నారు. అయితే శ్రోతల కంటే ముందు ఒక ఆయన వచ్చి కూర్చోవారండి. నేను వెళ్ళేటప్పుడు ఆయన ముందు కనబడేవారు, తర్వాత శ్రోతలందరూ వచ్చేవారు. ఆయన యతీశ్వరుడు, సన్యాసి, మహానుభావులు. భగవద్గీత వినడం, భాగవతం వినడానికి సన్యాసులు కూడా వస్తారు, అందరూ సందేహం లేదు. ఆయనకు నమస్కారం చేసి నేను కూర్చునేవాడిని. ఆయన హిందీ. ఆయన ఒకరోజు నేను teluguలో ప్రశ్నిస్తాను, హిందీలో సమాధానం చెప్పారు. అంటే telugu రాదు, మీరు telugu రాదు, మీరు ఇలా వచ్చి కూర్చున్నారంటే భాగవతానికి వస్తారనుకుంటే ఆయన ఒకటే మాట అన్నారు, నేను పోతన భాగవతం వినాలని వచ్చానన్నారు. అంటే వాళ్ళకు కూడా తెలుసు పోతన గారు అనే మహానుభావుడు teluguలో ఉన్నారు అని. ఇక్కడ అటువంటి యోగీశ్వరుడు ఆయన కేవలం కవి కాదు, భక్తుడు, సిద్ధుడు, అటువంటి మహాత్ముడు కనుక ఆ పద్యాల అందం చూస్తూ ఉంటే ఎప్పుడు telugu వాళ్ళకి ఇదా telugu అని తెలిసి telugu నేర్చుకోనందుకు సిగ్గుపడుతూ, పిల్లలకి నేర్పనందుకు బాధపడుతూ, ఇక నేనే నేర్పుతారేమో అని ఆశపడుతూ చెప్పుకుంటున్నాను ఇక్కడ. కరి దిగుచు మకరి సరసికి కరిదిరికిని మకరి దిగుచు కరగరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమన ఇట్లతల కుతల భటుల దరిపడన్. కరి మకరి, కరి అంటే ఏనుగు, మకరి అంటే మొసలు, అది పట్టుకున్నారు ఈయన.